ఈ పెన్షన్ల విషయంలో నేను గౌరవ ముఖ్యమంత్రి వర్యుల గారికి అభినందన తెలియజేసుకోవాలనుకుంటున్నాను ఎందుకంటే ఆయన ఎలక్షన్ సమయంలో చెప్పిన విధంగానే మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల అధికారంలోకి రాగానే చేశారు ఇది ఒక గొప్ప రికార్డ్ ఒక గొప్ప చరిత్ర అధ్యక్ష ఇది ఎందుకంటే ప్రతి నెల ఉగ్ర తారీఖు దాదాపు అరవై లక్ష అరవై ఐదు లక్షల కుటుంబాలకి నలభై నాలుగు వందల కోట్ల రూపాయలు తూచా తప్పకుండా పొద్దు కొనికి ఇస్తున్నామంటే ఇది వేరే ఏ రాష్ట్రం కూడా మన దేశంలో ఎక్కడ కూడా జరగని విధంగా జరుగుతోంది ఇది ఇది నిజంగానే ఒక రికార్డు సృష్టించారు ఆయన ఇందులో కాబట్టి నేను మన ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఇందులో వైసీపీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో మన టిడిపి కార్యకర్త కష్ట చాలా మందికి రావాల్సిన పెన్షన్ తొలగించడం జరిగింది మనం ఎన్నికల సమయంలో చాలా మందికి హామీలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఇది ఈ పెన్షన్లు మళ్ళీ తిరిగి మంజూరు చేస్తాము అని చెప్పి మీ ద్వారా మంత్రివర్యులకి ఇది అడుగుతున్నాను అధ్యక్ష ఇది మళ్ళీ ఇవ్వడం జరుగుతుందా వైసీపీ ప్రభుత్వం ఆయన చాలా మంది అనర్ కూడా ఈ పెన్షన్ మంజూరు చేయడం జరిగింది ఇది కూడా ఒకసారి రీవెరిఫై చేసి ఆ మాత్రమే అందేలా చూసుకోవాలని ఒకటి కోరుతున్నాను అనుకుంటున్నాను మూడవ విషయం ఈ యాభై ఏళ్ళకి ఎస్సీ ఎస్టీ బీసీలకి పెన్షన్ ఇస్తామని చెప్పి మన ప్రభుత్వ మేనిఫెస్టోలో మనం చెప్పడం జరిగింది అధ్యక్ష ఇది ఎప్పుడు ఎప్పటి నుంచి అమల్లో వస్తుంది అనేది ఒక ప్రశ్న ఇక సాధారణ కూడా అధ్యక్ష అవి ఎక్కడి నుంచి అవి ప్రతి ప్రతి నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ లో ఒక సదర్ క్యాంప్ ఏర్పాటు చేయగలిగితే వీళ్ళు ఇబ్బందులు చాలా వరకు తగ్గుతాయి అధ్యక్ష ఈ ద్వారా నియోజకవర్గానికి సమాధానం చెప్పాలని